హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము రస్కు హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. డీప్ ఫ్రై చేసే పని లేకుండా చాలా తక్కువ నెయ్యితోటి ఇలా హల్వా తయారు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 10 నుంచి 15 రస్కులు తీసుకున్నాను. ఇలా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వీటి మొత్తాన్ని ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. ఇలా మనం తీసుకున్న రస్కు మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరి మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇలా పల్సించుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్న రస్కు ముక్కలు తగిలే విధంగా గ్రైండ్ చేసుకుంటే హల్వా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ మనం గ్రైండ్ చేసుకున్న రస్క్ పౌడర్ మొత్తం ఒక కప్పు అయితే అయిందండి. ఇలా కప్పులో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కరిగించుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పును వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పుని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఇవి కొంచెం కలర్ మారుతాయండి. ఇప్పుడు ఇందులో ఎండు ద్రాక్షని కొన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న రస్క్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే మాడిపోతుందండి. లో ఫ్లేమ్ మీద కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో వేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1.25 కప్పు వరకు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఇందులోని మనం ఏ కప్పుతో అయితే రస్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు రస్క్ పౌడర్కి 3/4 కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా పంచదార మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోని ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. ఇలా కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా కలుపుతూ ఈ సిరప్ అనేది కొంచెం చిక్కబడి చేత్తో పట్టుకుంటే జిగుడు జిగుడుగా ఉండేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రస్క్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా కలుపుతూ ఉడికించుకుంటే 2-3 నిమిషాలకి ఈ స్వీట్ అనేది కొంచెం గట్టిపడుతుందండి. ఇలా కలుపుతూ స్వీట్ అనేది కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రస్క్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.